భారతదేశ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతితోటి వరుసగా 7 రోజులు ఏమో సంతాప దినాలు ప్రకటించింది కదా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అయితే రేపు పొద్దున అంటే సోమవారం రోజున అసెంబ్లీ సెషన్ నిర్వహించబోతుంది తెలంగాణ రాష్ట్ర సర్కార్. సో ఈ అసెంబ్లీ ఏంది అని అంటే ఈ సంతాపం తెలపడం కోసం మన్మోహన్ సింగ్కి తర్వాత ఆయనకు భారతరత్న ఇవ్వాలని తీర్మానం చేయబోతున్నారు. హైదరాబాద్లో ఆయన విగ్రహం ఏర్పాటు చేయాలనుకుంటారు. అట్లాగే 6 గ్యారంటీలో ఒక స్కీమ్కు మన్మోహన్ సింగ్ పేరు పెట్టాలనుకుంటారు. సో ఎందుకంటే ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ వార్త ఉంది, ఇట్లా kcr వస్తాడా రాడా అని చెప్పి చూడు, ఇదిగో kcr వస్తారా లేడా ఈ అసెంబ్లీ సెషన్కి. సో దీనికి ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయినప్పటికీ, భారతదేశ మాజీ ప్రధాని అయినప్పటికీ అటు మన్మోహన్ సింగ్కి ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కంటే కూడా kcr తోటి ఎక్కువ సత్సంబంధం లేదు. kcrకు మన్మోహన్ సింగ్కు ఎక్కువ అటాచ్మెంట్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే సాక్షాత్తు kcrఏ అసెంబ్లీలో చాలాసార్లు చెప్పిండు, మన్మోహన్ సింగ్ అనేటటువంటి వ్యక్తి మాటల వ్యక్తి కాదు, చేతల వ్యక్తి అని చెప్పేసి. మాటలు తక్కువ మాట్లాడతాడు, పని ఎక్కువ చేస్తాడు. ఆయన ఎక్కువ అధ్యక్ష, ఎక్కువ ప్రచారం చేసుకోలేదు, డప్పు కొట్టుకోలేడు. ఆయన చాలా పనులు అద్భుతంగా చేసిండు, ఏ ప్రధాని చేయాలని పనులు చేసిండు, మోడీ లెక్క డప్పు కొట్టుకోలేదని చెప్పేసి. అండ్ ఇది పవిత్రమైన అసెంబ్లీలో ఈ రికార్డులలో ఉండాలి, ఈ గ్రంథాలలో ఇది మిగిలిపోవాలి, నేను అందుకే ఆన్ రికార్డు చెప్తున్నా అధ్యక్ష అని చెప్పేసి kcr చెప్పిండు. మరి అట్లా అంత గొప్పగా మన్మోహన్ సింగ్ గురించి చెప్పినటువంటి వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలకంగా వ్యవహరించినటువంటి మన్మోహన్ సింగ్ అప్పుడు ప్రధానమంత్రిగా ఉండే వ్యక్తి. సో విభజన ద్వారా ఎవరు కూడా ఇబ్బంది పడద్దు, విన్ విన్ సిచ్యువేషన్ ఉండాలని చెప్పేసి పునరుద్ఘాటించినటువంటి అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి చెందిండు. మరి ఆయనను సంస్మరించుకోవాలని చెప్పేసి, స్మరించుకోవాలని చెప్పేసి ఆయన కోసమని ఈ సంతాపం తెలిపేందుకని అసెంబ్లీ సెషన్ నిర్వహిస్తారు. మరి అట్లాంటి అసెంబ్లీ సెషన్కు kcr వస్తాడా రాడా? సో గతంలో జరిగినటువంటి కొన్ని అసెంబ్లీ సెషన్లకు kcr రాలేదు. సో ఎంత మొత్తుకున్నా, అధికార పక్షం ఎంత మొత్తుకున్నా కూడా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా kcr అసెంబ్లీకి రాలేదు. సో ఇప్పుడు తెలంగాణ కోసం కృషి చేసినటువంటి వ్యక్తిగా, భారతదేశానికి గొప్పగా పనిచేసిండని చెప్పేసి నువ్వు చెప్తున్నటువంటి వ్యక్తిగా ఆయనను గౌరవార్థమన్నా, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గౌరవార్థమన్నా బీఆర్ఎస్ పార్టీ తరఫున, టీఆర్ఎస్ పార్టీ తరఫున అసెంబ్లీ సెషన్కి kcr వస్తాడా రాడా? సో వేచి చూడాలి. రేపు పొద్దుగాల మరి kcr వచ్చి గౌరవం నిలబెట్టుకోవాలి. మన్మోహన్ సింగ్ గౌరవించడంతో పాటు నీ గౌరవాన్ని కూడా నిలబెట్టుకోవాలి. నీకు ఒక మంచి అవకాశం వచ్చింది. మిగతా టైంలో రాలేకపోతున్నావు, ఎడాపేడా వేసుకుంటారు అని చెప్పేసి. కానీ రేపు వేసుకోవడానికి ఏం లేదు, కేవలం ఈ సంతాపం తెలిపేదానికి అసెంబ్లీ సెషన్ పెడుతున్నారు కాబట్టి పోయి ఒక పెద్ద మనిషిగా బీఆర్ఎస్ తెలంగాణ ప్రతిపక్ష నేతగా, ప్రధాన ప్రతిపక్ష నేతగా అండ్ తెలంగాణ ఏర్పాట్లు అప్పుడు కీలకంగా ఆయన వ్యవహరించింది కాబట్టి, తెలంగాణ తేవడంలో నువ్వు కీలకంగా వ్యవహరించినావు కాబట్టి అసెంబ్లీకి వచ్చి ఆయనకు సంతాపం తెలుపుతామని చెప్పేసి అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. చూడాలి మరి రేపు కూడా దీనికి కూడా మా పులి ఎందుకు పెద్ద పులి, మేమునంగా చాలా అని చెప్పి మరి కేటీఆర్, హరీష్ రావు మరి వాళ్ళు కూడా వస్తారో రారు మరి చూడాలి. దీనికి మేము చాలు, కాంగ్రెస్ దీన్ని రేపు ఏదో ఒకటి దుకాణం పెట్టుకుంటారు, ఇది వాళ్ళే అవమానించరు, వాళ్ళే పెద్దగా ఏం చేయాలి అని చెప్పి నాలుగు చిత్రపటాలు బయట పెట్టుకుని వీళ్ళు ఏమైనా దండలేసి దండం పెట్టే అవకాశం కూడా లేకపోలేదు. బీఆర్ఎస్ వాళ్ళ పరిస్థితి గట్ల తయారయ్యేది. మొత్తంగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు సంతాపం తెలిపేందుకు రేపు అసెంబ్లీ సెషన్ నిర్వహించనున్నారు. ఇతర ఎజెండాలు లేకుండా, ఇతర ఎజెండా kcr బాబు కానీ బీఆర్ఎస్ చూస్తే చూడుర్రి, వేరే ఏం ఎజెండా లేక లేవట, భయపడకుర్రి, పోయి ఆ సంతాపం తెలుపుర్రి. ఇతర ఏ ఎజెండాలు లేకుండా కేవలం ఆయన సేవలను గుర్తు చేసుకునేందుకు మాత్రమే సభ పరిమితం కానుంది. మన్మోహన్ సింగ్ పుట్టినరోజు రోజున ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. దానితో పాటు 6 గ్యారెంటీలో ఏదో ఒక స్కీమ్కు మన్మోహన్ పేరు పెట్టాలనే ప్రతిపాదన సైతం ప్రభుత్వం ముందు ఉన్నట్టు తెలుస్తోంది. సో ఆయన గౌరవార్థం ఏదైనా స్కీమ్ కూడా ఆయన పేరు పెడదామని ఆలోచిస్తుంది కాంగ్రెస్ సర్కార్. స్కీమ్లకు పేరు పెట్టడంతో పాటు ఆ స్కీములు అమలు చేయరు ఫస్ట్ తొందరగా. సో ఇది రేపు అసెంబ్లీ సెషన్కి సంబంధించి కీలకమైన సమావేశం. అయితే కీలక కేబినెట్ భేటీ ఉండే ఏది రైతు భరోసాకు సంబంధించి, మరి అది రేపు వాయిదా పడుతుందా, రేపు అసెంబ్లీ సెషన్ తర్వాత టైం ఉంటే భేటీ అవుతారా వేచి చూడాలి. ఎందుకంటే మరి ఈ సంతాప దినాలు అయిపోయేదాకా కేబినెట్ భేటీ పెడతారా లేదా అనేది ఇంకా ఐడియా లేదు. సో పెడితే కనుక రైతు భరోసా మీద స్పష్టమైన ఇది ప్రకటన వచ్చే అవకాశం ఉంది. Thank you.